నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
NTR జిల్లా తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ, చంద్రబాబు కృషితో ఉక్కుకు ఆర్థిక భరోసా ఉత్తరాంధ్రకే గాక యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ కర్మాగారం. వేలాది మంది తెలుగోళ్లు కలిసి వీరోచిత పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ పునర్జీవింపజేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా సహకారం అందిస్తుందని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, నాపై ఉన్న కేసుల నుంచి నాకు విముక్తి కల్పించండి, కావాలంటే మా రాష్ట్రాన్ని తాకట్టు పెడతానని సీఎంగా జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్లేవాడు. నేడు అందుకు భిన్నంగా సీఎం చంద్రబాబు హస్తినాకు వెళ్లి వస్తున్నారు.
గత కొద్ది రోజులుగా కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని నిలబెట్టడం కోసం, కాపాడటం కోసం ప్రకటించిన 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ గురించి రాష్ట్ర ప్రజలందరూ గత కొద్ది రోజుగా మీడియాలో చదువుతున్నారు. మన రాష్ట్రంలో చాలా పరిశ్రమలు ఉన్నాయి. విశాఖ ఉక్కు ప్రాముఖ్యత ఏంటంటే, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పోరాడి సాధించిన ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. విశాఖ ఉక్కు కేవలం ఒక పరిశ్రమగానే కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లోను, ముఖ్యంగా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి, ఆత్మగౌరవానికి ఒక గుర్తుగా విశాఖ ఉక్కుని మనం చెప్పుకుంటాం. మరి ఇలాంటి ఇంత ప్రాధాన్యత ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారం గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల వల్ల కేంద్ర ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం గట్టిగా అడగలేని కారణంగా నష్టాల్లో కూరుకుపోయి ప్రమాదంలో ఉన్న సమయంలో రెడ్డి గారు విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయాలని ప్రయత్నం చేశారు. అలాగనే విశాఖ ఉక్కు కర్మాగారానికి రైతులు ఇచ్చిన కొన్ని వేల ఎకరాల భూముల్లో ఒక 7,000 ఎకరాల భూముల్ని అమ్మితే తప్పేంటి అని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. విశాఖ ఉక్కు కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విశాఖపట్నం నాయకులందరూ, అంటే ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగనే విశాఖపట్నం లోక్సభ సభ్యులు భరత్ గారు, వీళ్ళందరి నాయకత్వంలో విశాఖ ఉక్కు కార్మికులకు సంఘీభావం ప్రకటించడమే కాకుండా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కేంద్రాన్ని ఒప్పిస్తాము, అవసరమైన నిధులు తీసుకొస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడే కాదు, 1900 అప్పటి కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయాలని ప్రయత్నం చేస్తే ఎర్రన్నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్లమెంటు సభ్యులు చేసిన పోరాటం ఫలితంగా ఆ తర్వాత వచ్చిన వాజ్పేయి గారి ప్రభుత్వం విశాఖ ఉక్కుకి ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించి ఆదుకున్న విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు కొద్ది రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని నిలబెట్టడం కోసం, విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించడం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయాలనే ప్రయత్నాల్ని తిప్పికొట్టడం కోసం భారీ ప్యాకేజ్ 11,440 కోట్లు. వాస్తవానికి విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ఇప్పుడు 16,000 కోట్లు కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగాం. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి 16,000 కోట్లు కేటాయిస్తే విశాఖ ఉక్కుని పరిరక్షించుకోవచ్చు అని ప్రధానమంత్రి గారికి తెలియజేసిన తర్వాత తక్కువ రోజుల్లోనే, కొద్ది రోజుల్లోనే 11,440 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించింది.
దీనిని బట్టి ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో ఉన్న పరిశ్రమల పరిరక్షణ కోసం, అలాగనే కొత్త పరిశ్రమల స్థాపన కోసం, పెట్టుబడులు తీసుకురావడం కోసం కూటమి ప్రభుత్వం ఎంత సీరియస్గా, ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఇది ఒక పెద్ద సాక్ష్యం. కాబట్టి విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయాలన్న జగన్మోహన్ రెడ్డి కుట్రల్ని తిప్పికొట్టడం జరిగింది. అలాగనే ఉత్తరాంధ్ర అభివృద్ధికి, పారిశ్రామికీకరణకి కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎంత సీరియస్గా పనిచేస్తుంది అనేది ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలకి, మొత్తం రాష్ట్ర ప్రజలకి ఈ సంఘటన ద్వారా, ఈ నిర్ణయం ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా విశాఖతో పాటు రాయలసీమలోను, కోస్తాంధ్రలోను, ఉత్తరాంధ్రలోను ఇదే విధంగా వీలైనన్ని చోట ప్రభుత్వ రంగంలోను, ఇతర ప్రాంతాల్లో ప్రైవేటు పెట్టుబడులతో రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా లోకేష్ గారు ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. కాబట్టి అది సాధించే లక్ష్యంతోనే ఇవన్నీ చేస్తున్నాం. మరి రాష్ట్రం మొత్తం 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు సృష్టించే మహాయజ్ఞంలో భాగంగా 175 నియోజకవర్గాలున్న ఈ రాష్ట్రంలో తిరువూరు వాటాగా ఒక 11,500 ఉద్యోగాలు సృష్టించాలి.
సార్, 11,000 ఉద్యోగాలు
11,500.
వేలు ఇండస్ట్రియల్ పార్క్ వల్ల 11,000 ఉద్యోగాలు ఏ విధంగా సాధ్యం?
ఇండస్ట్రియల్ పార్క్ అనేది ఒకటి.
ఉమ్,
ఇండస్ట్రియల్ పార్కుతో పాటు లెదర్ పార్కు భాగంగా చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా గారు తిరువూరికి ఒక హామీ ఇచ్చారు, ఒక ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేస్తాము, ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో తెలియజేయండి అని చెప్పినప్పుడు గౌరవ ఎంపీ కేశినేని చిన్ని గారి నాయకత్వంలో తిరువూరు పరిసరాల్లో ప్రభుత్వ భూముల వివరాలు సేకరించి ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రాబోయే రోజుల్లో తిరువూరులో కూడా ఒక ఇండస్ట్రియల్ పార్కు, ఒక లెదర్ పార్కు ఏర్పాటు చేయడానికి గౌరవ ఎంపీ గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఎంపీ గారి నాయకత్వంలో తిరువూరు ప్రజలు, తిరువూరు నాయకులు అందరూ కలిసి రాబోయే రోజుల్లో తిరువూరు ప్రాంతాన్ని కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకునే పనులు చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తని తయారు చేయాలనే చంద్రబాబు నాయుడు గారి ఆశయానికి అనుగుణంగా తిరువూరు నియోజకవర్గంలో విద్యావంతులైన నిరుద్యోగుల్ని గత నెలలో ఒక 50 మందిని హైదరాబాద్ తీసుకెళ్లి ఎన్ఐఆర్డిలో వివిధ చిన్న పరిశ్రమల పట్ల అవగాహన కల్పించే ఒక ప్రయత్నం చేశాం. ఇప్పుడు ఎన్ఐఆర్డికి సంబంధించిన ఒక బృందం ఏకొండూరు మండలంలో ఒక క్లస్టర్ ఏర్పాటు చేయబోతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తిరువూరు ప్రాంతంలో కూడా చిన్న పరిశ్రమల్ని, అలాగనే స్వయం ఉపాధిలో భాగంగా ఎంతో మంది చేత పరిశ్రమల్ని, వ్యాపారాల్ని పెట్టించే కార్యక్రమం మొదలైంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.